తిరుమలలో భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతున్న నేపథ్యంలో వసతి సమస్య తీవ్రమవుతుంది. భక్తులకు మరింత మెరుగైన వసతి సదుపాయాలను అందించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా ttd కొత్త భవనాల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రస్తుతం ఉన్న వసతి భవనాలను సమీక్షించి శిథిలావస్థకు చేరిన భవనాలను తొలగించి కొత్త భవనాల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. గతంలో తిరుపతిలో నిర్మించాలని అనుకున్న రెండు కొత్త భవనాలపై కూడా చర్యలు వేగవంతం చేశారు. తిరుమలలోని సుదర్శన అతిథి గృహం, గోవర్ధన్ కళ్యాణ సత్రం వంటి భవనాల్లో నీటి లీకేజీలు, పెచ్చులు ఊడడం వంటి సమస్యలు ఉన్నట్లు గుర్తించి వాటి పునరుద్ధరణ పనులు ప్రారంభించారు. అదేవిధంగా శ్రీ పద్మావతి అతిథి గృహం, శ్రీ వెంకటేశ్వర అతిథి గృహం, రామ్ బగీచా, వరాహస్వామి భవనం, ట్రావెలర్స్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకం, పాంచజన్యం, కౌస్తుభం, వకుళమాత, సప్తగిరి వసతి గృహాలు భక్తులకు మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు మరమ్మతులు చేపడుతున్నారు. తిరుపతిలో గోవిందరాజుల సత్రంలో 540 గదులు కొత్తగా నిర్మాణంలో ఉన్నాయి. వీటి ద్వారా భక్తులకు వసతి సమస్య కొంతవరకు తగ్గనుంది. ప్రస్తుతం తిరుమలలో 7500 గదులు భక్తుల కోసం అందుబాటులో ఉన్నాయి. అయితే వీటి కేటాయింపు విధానంలో ttd కొత్త మార్పులు తీసుకువచ్చింది. సామాన్య భక్తులకు 3500 గదులు కరెంటు బుకింగ్ ద్వారా ఆధార్ కార్డు ఆధారంగా కేటాయిస్తారు. 1580 గదులు అడ్వాన్స్ బుకింగ్ విధానం ద్వారా భక్తులకు అందించనున్నారు. VIP భక్తులకు గదులు కేటాయింపులో కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఇకపై VIP భక్తులకు గదులు పొందేందుకు శ్రీవారి దర్శనం టికెట్ తప్పనిసరి. ఆధార్ కార్డుతో పాటు దర్శనం టికెట్ చూపించిన భక్తులకు మాత్రమే పద్మావతి విచారణ కేంద్రం, ఎంబీసీ, టీబీ కౌంటర్లలో గదులు కేటాయిస్తారు. విరాళదాతల కోసం 400 గదులు ప్రత్యేకంగా కేటాయించారు. ttd అరైవల్ కోటాలో 450 గదులు అందుబాటులో ఉంచారు. ఈ కొత్త విధానం వల్ల దర్శనం పూర్తయిన భక్తులు గదులను త్వరగా ఖాళీ చేస్తుండటంతో ఇతర భక్తులకు గదుల కేటాయింపు మరింత సులభతరం అవుతుంది. భక్తులకు ఆధునిక వసతి సదుపాయాలు అందించేందుకు ttd పలు కీలక మార్పులను అమలు చేయనుంది. ఈ ప్రణాళికల అమలు పూర్తయిన తర్వాత తిరుమలలో భక్తుల వసతి సమస్య పూర్తిగా పరిష్కారం కావచ్చనే ఆశాజనకమైన పరిస్థితి కనిపిస్తుంది.